Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. కొత్తగా రేషన్ కార్డులు పొందినవారు ఏ ఏ ప్రభుత్వ పథకాలకు అర్హులు అండ్ ఆ పథకాలకి ఎక్కడ మరియు ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, వాటికి ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టాల్సి ఉంటుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మన తెలంగాణలో 10 సంవత్సరాల తర్వాత కొత్త రేషన్ కార్డులకు మోక్షం లభించినట్టు అయింది. ఇప్పుడు అప్రూవ్ చేసిన రేషన్ కార్డులతో తెలంగాణ మొత్తం 1 కోటికి పైగా రేషన్ కార్డులు నమోదైనాయి. ఇంకా కొన్ని రేషన్ కార్డు అప్లికేషన్స్ పెండింగ్లోనే ఉన్నాయి. సో ఎవరి రేషన్ కార్డు పెండింగ్లో ఉంది, ఎవరి కార్డు అప్రూవ్ అయిందో తెలుసుకోవాలంటే మన ఛానల్లో నేను ప్రీవియస్గా చేసిన వీడియోస్ చూడండి. ఇక కొత్తగా రేషన్ కార్డు పొందిన వారిలో ఇప్పటికే కొంతమంది 3 నెలల రేషన్ సరుకులు తీసుకోగా మరికొంతమంది ఈ నెలలో తీసుకోనున్నారు. అయితే కొత్తగా రేషన్ కార్డు పొంది ప్రభుత్వ పథకాలకి దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా రేషన్ షాప్లో ఈకేవైసీ చేసుకొని రేషన్ బియ్యం తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా రేషన్ తీసుకోవడం ద్వారా ఒక కీ రిజిస్టర్డ్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఈ కీ రిజిస్టర్డ్ ద్వారా మీరు ఏ ఏ పథకాలకు అర్హులు అనేది తెలుస్తుంది. సో రేషన్ కేవైసీ చేసుకున్న వారు మాత్రమే Rajiv Aarogyasri, గృహజ్యోతి, మహాలక్ష్మి మరియు ఇందిరమ్మ ఇండ్లు లాంటి ప్రభుత్వ పథకాలకు అర్హులవుతారు. ఈ ప్రభుత్వ పథకాలలో రాజీవ్ ఆరోగ్యశ్రీని రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపజేయనున్నట్లుగా ఇదివరకే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అయితే జరిగింది. కాకపోతే మీ రేషన్ కార్డు ఆరోగ్యశ్రీతో లింక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి మీ రేషన్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. ఒకవేళ లింక్ అయినట్టు ఉంటే పర్లేదు, బట్ లింక్ లేని వారు ఆరోగ్యశ్రీ కేవైసీకి మళ్ళీ అవకాశం ఇస్తే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం 70 ఏళ్లు దాటిన వృద్ధులకు PM వయోవందన పథకం ద్వారా 5 లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా అందిస్తుంది. ఈ సీనియర్ సిటిజన్ ఆరోగ్య బీమాకి ఎలా దరఖాస్తు చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే చేశాను, వీలైతే చూడండి. ఇక తర్వాత వచ్చేసి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పొందేందుకు గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రజాపాలన ఫామ్ని తీసుకొని ఫిలప్ చేసి వాటికి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు కరెంటు బిల్లుని అటాచ్ చేసి మీ దగ్గరలోని మున్సిపల్ ఆఫీస్లో కానీ, ఎంపీడీఓ ఆఫీస్లో కానీ లేదా కలెక్టర్ ఆఫీస్లో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రంలో కానీ అప్లై చేసుకోవచ్చు. గృహజ్యోతి పథకానికి అప్లికేషన్ చేసుకున్న తర్వాత ప్రజాపాలన రిసిప్ట్ నెంబర్తో పాటు ఆధార్ కార్డ్ నంబరు అండ్ మీ కరెంట్ మీటర్ number details మీ లైన్మెన్కి ఇచ్చి గృహజ్యోతి జీరో బిల్కి అప్డేట్ చేయమని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ పొందేందుకు మహాలక్ష్మి పథకానికి కూడా ప్రజాపాలన ఫామ్తో పాటు గ్యాస్ బుక్ జిరాక్స్ని అటాచ్ చేసి మీ సమీప ప్రభుత్వ కార్యాలయంలో అప్లై చేసుకోవాలి. కానీ ఈ 500 రూపాయలు ఎవరికి రావడం లేదని చాలామంది చెప్తున్నారు. అయితే కొంతమందికి సబ్సిడీ రెగ్యులర్గా జమ అవుతున్నాయి. చాలామందికి ఈ సబ్సిడీ రాకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. వాటి గురించి నేను వేరే వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇక ఇందిరమ్మ ఇండ్లకు కానీ పెన్షన్ పొందే చేయూత పథకానికి కానీ ప్రజాపాలన ద్వారానే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇందిరమ్మ ఇండ్లకు మొదటి విడత పూర్తవగా రెండో విడత సమయంలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారి సర్వే జరిపే అవకాశం అయితే ఉంది. అండ్ చేయూత ద్వారా ఇచ్చే కొత్త పెన్షన్లకు కొంత టైం పట్టేలా ఉంది. సో దరఖాస్తు చేసి పెట్టుకోవడం అయితే ఉత్తమం.
మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకు 2500 ఇచ్చే పథకాన్ని త్వరలోనే ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ పథకానికి అర్హులను ఎలా గుర్తిస్తారు అనేది జీవో వచ్చాకే తెలుస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.